Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చారు. డ్వాక్రా మహిళలకు అద్భుతమైన అవకాశం అయితే కల్పించబోతున్నారండి. సో పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ సర్కార్ ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేల రూపాయలైతే పంపిణీ చేయబోతుంది. దేనికి సంబంధించి పంపిణీ చేయబోతుంది ఏంటి చూద్దాం. పట్టణ ప్రజల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిజిటల్ లక్ష్మి డీజీ లక్ష్మి అనే కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. దీని ద్వారా రెండు వందల యాభై రకాల సేవలు అందుబాటులోకి రానున్నాయి. డ్వాక్రా మహిళలు నిర్వహించే తొమ్మిది వేల ముప్పై నాలుగు కామన్ సర్వీస్ సెంటర్లను ఏర్పాటు చేయనున్నారు. శిక్షణ కోసం ఇరవై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు కేటాయి కేటాయించబడ్డాయి. కుప్పం నియోజకవర్గంలోని చెరువుల అభివృద్ధి పద్నాలుగు పాయింట్ నాలుగు ఒక కోట్ల రూపాయలు. రాజమహేంద్రవరంలో గోదావరి కాలుష్యం తగ్గించడానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసింది ప్రభుత్వం. ఈ పథకం కింద మహిళలకు ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తుంది. ఏపీ ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని తీసుకువచ్చింది. రాష్ట్రంలోని పట్టణ ప్రజల కోసం డిజిటల్ లక్ష్మి పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. ఈ యొక్క డీజీ లక్ష్మి ద్వారా ప్రజలకు రెండు వందల యాభై రకాల సేవలు అందించనున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల ముప్పై నాలుగు కామన్ సర్వీస్ సెంటర్లు, సిఎస్సి సాధారణ సేవా కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. స్వయం సహాయక సంఘాల సభ్యులు అనగా డ్వాక్రా మహిళలు ఈ కేంద్రాలను నిర్వహిస్తారు. ఈ మేరకు ఈ సిఎస్సి సెంటర్ల నిర్వహణ కోసం అర్హులైన సభ్యులను ఎంపిక చేసేందుకు మెప్మా ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న ఈ సిఎస్సి కేంద్రాల ద్వారా ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మీ సేవా కేంద్రాల తరహాలోనే ఈ సెంటర్లలో వివిధ రకాల సేవల్ని ప్రజలు పొందవచ్చు. ఈ సెంటర్ల ద్వారా ప్రజలకు సేవలు అందించడంతో పాటుగా మహిళలకు ఉపాధి కూడా లభిస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. ఈ పథకానికి ఎంపిక కావాలంటే కొన్ని అర్హతలు ఉండాలి. స్వయం సహాయక సంఘంలో కనీసం మూడేళ్ల క్రితం చేరి ఉండాలి. అంటే డ్వాక్రా గ్రూపులో మూడు సంవత్సరాల ముందు మనం జాయిన్ అయ్యి ఉండాలి.
ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై ఏళ్ల మధ్య వయసు ఉండాలి. వివాహమై ఉండాలి. సంబంధిత స్లమ్ లెవెల్ ఫెడరేషన్ పరిధిలో నివాసి అయి ఉండాలి. డిగ్రీ చదివి ఉండాలి. స్మార్ట్ ఫోన్ ఉండాలి. ఎంపికైన సభ్యులకు సెంటర్ ఏర్పాట్లు చేయడానికి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు రుణం ఇస్తారు. అంటే రెండు లక్షల యాభై వేల వరకు రుణం అయితే ఇస్తారు. కియోస్క్, ఇతర సదుపాయాల కల్పనకు ఇది ఇవ్వడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం ఈ పథకం ద్వారా ప్రజలకు మరింత చేరువ కావాలని చూస్తుంది. మహిళలకు ఉపాధి కల్పించాలనేదే ప్రభుత్వ లక్ష్యం. ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలోని పట్టణ స్థానిక సంస్థల్లో నైపుణ్యాభివృద్ధి శిక్షణకు ప్రభుత్వం ఇరవై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు ఖర్చు చేయనుంది. ఈ మేరకు పట్టణ స్థానిక సంస్థల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, సిబ్బందికి ప్రత్యేకంగా శిక్షణ ఇస్తారు. వీరితో పాటుగా స్వయం సహాయక సంఘాల సభ్యులకు కూడా నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఉంటుంది. Swachh Bharat urban two point O కార్యక్రమంలో భాగంగా ఈ శిక్షణ ఉంటుంది. నూట ఇరవై మూడు మున్సిపల్స్ కార్పొరేషన్లు, నగర పంచాయతీల్లోనూ శిక్షణ ఇస్తారు. ఈ మేరకు ఈ శిక్షణ ఇచ్చేందుకు ఏఐఐఎల్ఎస్జి, సాహస్, వాస్ సంస్థల ఎంపిక చేస్తారు. స్వచ్ఛాంధ్ర సంస్థకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అలాగే కుప్పం నియోజకవర్గంలోని యాభై ఒక్క చెరువులను బాగు చేస్తారు. దీనికోసం స్వర్ణ కుప్పం రెండు వేల ఇరవై తొమ్మిది మార్గసూచి కార్యక్రమంలో భాగంగా పద్నాలుగు పాయింట్ నాలుగు ఒక కోట్ల రూపాయలు మంజూరు చేశారు. జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇటు రాజమహేంద్రవరం దగ్గరలో గోదావరి నది కాలుష్యాన్ని తగ్గించనున్నారు. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసింది. జాతీయ నదుల సంరక్షణలో భాగంగా ఈ ప్రాజెక్టును చేపట్టారు. తదుపరి చర్యలు తీసుకోవాలని అధికారులను కూడా ఆదేశాలు జారీ చేశారు. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకందరికీ కూడా ఇది శుభవార్త అనే చెప్పుకోవచ్చు. సో ఎవరైతే డిగ్రీ చదివి ఇంట్లో ఖాళీగా ఉంటారో, ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. డిజిటల్ లక్ష్మి పథకం పేరుతో అయితే ప్రారంభించబోతున్నారు. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే కనుక రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే రుణం అయితే ఇచ్చి ఈ సెంటర్లను నిర్మించబోతున్నారు. సో ఒక్కొక్క సెంటర్లో రెండు వందల యాభై రకాల సేవలు అందించే విధంగా అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. సో మనకు తొమ్మిది వేల ముప్పై నాలుగు కామన్ సర్వీస్ సెంటర్లు అయితే ప్రారంభిస్తున్నారు. ఇందులో ఎవరికి అర్హత ఉంది అంటే కనుక ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి పథకం వర్తిస్తుంది. అయితే మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది, సీనియారిటీ అనేది ఉండాలండి. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వయసు ఉండాలి. పెళ్ళయి ఉండాలి. అలాగే సంబంధిత స్లమ్ లెవెల్ ఫెడరేషన్ పరిధిలో నివసిస్తూ ఉండాలి. డిగ్రీ చదివి ఉండాలి. స్మార్ట్ ఫోన్ కలిగి ఉండాలి. సో వీరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. సో మనకు వీరికైతే రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే రుణం అయితే ఇస్తారు. సో మనకు ఇంట్లో ఇప్పుడు మీ సేవా కేంద్రాలు అవి ఎలా ఉన్నాయో అలాగా మనం ఇలాంటి కేంద్రాలను మనకు సిఎస్సి సెంటర్లు ఏర్పాటు చేసి ఇస్తారు. అక్కడ మనం గనక ఇవి పెట్టుకున్నట్లయితే కనుక డిగ్రీ చదివి ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా dwakra గ్రూపుల్లో ఉన్నట్లయితే ఈ పథకానికి, సో ఈ యొక్క కార్యక్రమానికి ముందడుగు వేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది dwakra మహిళలకి చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.